హలో అందరికీ, welcome to our channel. ఎంతో ఆరోగ్యానికి ఎంతో హెల్దీ అయిన పెసరగారెలు ఎలా చేసుకోవాలో సింపుల్గా అయితే చూపిస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
గారెలు ఎలా చేసుకుందామో చూద్దాము. పెసర్లు ఒకరోజు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకున్న పెసర్ని ఒక ఒక మిక్సీ గిన్నె తీసుకొని ఇందులో వేసుకోవాలి. మిక్సీ గిన్నెలోకి మొత్తం తీసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. తర్వాత కొత్తిమీర, కరివేపాకు, ఎల్లి ఎల్లిపాయలు, అల్లం ముక్క, పచ్చిమిర్చి రెండు మూడు ఇవన్నీ ఇందులో వేసుకోవాలి. తర్వాత కొంచెం ఉప్పు అయితే టేస్ట్కు తగినంత వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. వేసిన తర్వాత కొన్ని వాటర్ వేసుకొని, కొన్ని వేసుకోవాలి, ఎక్కువ వేసుకుంటే గారెలు వేయడానికి రాదు. వీటిని ఇప్పుడు మిక్సీ అయితే పట్టుకుందాం. మూత పెట్టుకొని మిక్సీ అయితే పట్టుకుందాం. మిక్సీ అయితే పట్టుకున్నా చూడండి, ఇలా టైట్గా ఉండాలి, మరీ పల్చగా ఉంటే గారెలు వేసుకోవడానికి రాదు. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసుకుందాం. ఆయిల్ అయితే దీనికి ఎక్కువ అసలు పీల్చనే పీల్చదు, ఈజీగా చేసుకోవచ్చు. ఈవినింగ్ పిల్లలు రాగానే మంచిగా పెట్టచ్చు పిల్లలకి. చాలా హెల్దీ అయిన స్నాక్స్ ఇది, ఎవరైనా సింపుల్గా చేసుకోవచ్చు. ఇందులో ఒక ఉల్లిగడ్డ అయితే చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇప్పుడు ఆయిల్ అయితే పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకుందాం. డీప్ ఫ్రైకి తగ్గ ఆయిల్ అయితే వేసుకుందాం. నూనె అయితే వేడైంది కదా, ఇప్పుడు చేతికి కొన్ని వాటర్ పెట్టుకొని చిన్న చిన్న ఉండల్లాగా ఇలా గారెల్లాగా వడలు ఎలా వేస్తామో అలానే చేసుకుంటూ ఇలా చేసుకుంటూ వేసుకోవాలి.
ఒకదాని తర్వాత ఒకటి ఇలా వేసుకుంటే వేడివేడిగా పెసరగారెలు అయితే రెడీ అయిపోతాయి. ఇలా ఒకసారి ఇంకో వైపు వేసుకొని కాల్చుకోవాలి. మరి ఎక్కువ బ్లాక్గా కాకుండా నార్మల్గా కాల్చుకోవాలి. ఎక్కువ కాల్చుకుంటే చేదుగా ఉంటాయి, అందుకని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసరికి వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు అయితే వీటిని తీసేసుకుందాం, లేదంటే ఎక్కువసేపు ఉంటే బ్లాక్గా అయిపోతాయి. ఇవి తీసుకున్న తర్వాత మళ్ళీ సేమ్ ఇప్పుడు ఫస్ట్ ఎలా వేసుకున్నామో అలాగే ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ అదే విధంగా అవన్నీ తీసుకొని ఇంకోసారి ఒకదాని తర్వాత ఒకటి ఇలా చిన్న చిన్న గారెలు వేసుకుంటే సరిపోతుంది. అసలు ఆయిల్ పీల్చనే పీల్చదు ఈ పెసర గారెలకు. నేను చెప్పే విధంగా చేయండి. చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. వీడియోని అయితే చాలామంది చూస్తారు కానీ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, కాలని చూడండి వడలైతే. ఇప్పుడైతే వీటిని తీసేసుకుందాం. సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుండి రాగానే వాళ్ళకి హెల్తీగా ఇలాంటివి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. అంతే, సింపుల్గా పెసరగారెలు రెడీ అయినాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.